అందరికీ నమస్కారం. నా పేరు సహస్ర చందన. నేను అమలాపురం నుంచి పాడుతున్నాను. మా గురువుగారి పేరు ఆశా కళ్యాణి రాయల. నేను పాడబోతున్న పాట చారడేసి సిగ్గుల చేమంతి మొగ్గల. చారడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చారడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, ఆడపిల్లలున్న ఇల్లు పూల పందిరి, పూల పందిరి. అట్ల తది ఊయల సుబ్బి గొబ్బి పాటల, అట్ల తది ఊయల సుబ్బి గొబ్బి పాటల, ఆడపిల్లలు ఆడు ఇంట సిరిమువ్వల సందడి, సిరిమువ్వల సందడి. చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల. కన్నవారి మనసున మమతల వరువపు కొమ్మలు, నింగి నుండి నేల దిగిన ఇంద్రధనసు తొనకలు. కన్నవారి మనసున మమతల వరువపు కొమ్మలు, నింగి నుండి నేల దిగిన ఇంద్రధనసు తొనకలు. అద్దాలపు అద్దాలు ఆడపిల్లలు, ఆడపిల్లలు. చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల. కనుపాపగ కాపాడే అమ్మనే తొలివేలుపు, మరుపురాని ప్రేమ పంచు అక్క చెల్లి ప్రతిరూపు. కనుపాపగ కాపాడే అమ్మయే తొలివేలుపు, మరపురాని ప్రేమ పంచు అక్క చెల్లి ప్రతిరూపు. చిరునామమే మేలు కొలుపు ఆడపిల్లలు, ఆడపిల్లలు. చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, ఆడపిల్లలున్న ఇల్లు పూల పందిరి, పూల పందిరి. అట్ల తది ఊయల సుబ్బి గొబ్బి పాటల, అట్ల తది ఊయల సుబ్బి గొబ్బి పాటల, ఆడపిల్లలాడు ఇంట సిరిమువ్వల సందడి, సిరిమువ్వల సందడి. చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల, చరడేసి సిగ్గుల చేమంతి మొగ్గల. అందరికీ ధన్యవాదములు.